Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అగ్నిసాక్షి (ఒక ప్రేమ కథ) పార్ట్ 40. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. చైతన్య ఆఫీస్కి రెడీ అయి కిందికి వచ్చేసరికి హాల్లో ఎవరో ఉంటారు. వాళ్ళకి జ్యూస్ సర్వ్ చేస్తుంది గంగ. వాళ్ళని చూస్తూ డైనింగ్ ఏరియాకి వెళ్తాడు. మాధవి టిఫిన్ వడ్డిస్తుంది. ఏంటి హడావిడి మోమ్, ఎవరు వాళ్ళంతా అడుగుతాడు చైతన్య. గీతమ్మకి ఫోటోలు తీయడానికి వచ్చారంట బాబు, గంగా చెప్తుంది. ఓహో, ఫోటో షూటింగా, ఓకే ఓకే అంటాడు చైతు. అత్త టిఫిన్ పెట్టు త్వరగా, నేను వెళ్ళి రెడీ అవ్వాలి అంటూ వస్తుంది గీత. సో నిన్న షాపింగ్, ఇవాళ ఫోటో షూటింగ్ అన్నమాట అంటాడు చైతు. అవును బావా అని క్యాజువల్గా, ఫుట్వేర్ షాపింగ్ చెయ్యలేదు నిన్న, అటువైపు వెళ్తుంటే ఒక పోకిరి వచ్చి ఏడిపించాడు అత్త అంటుంది టిఫిన్ చేస్తూ గీత. ఏడిపించాడా అని మాధవి అనేలోపు, వాట్, ఏడిపిస్తే మీరేం చేస్తున్నారు? ఆయుష్ ఎలా ఊరుకున్నాడు? నాకెందుకు కాల్ చేయలేదు? వాణ్ణి ఐడెంటిఫై చేస్తావా? ఏ షాపింగ్ మాల్ అది? కోపంగా అడిగాడు చైతన్య. బావా బావా ప్లీజ్, ఒకేసారి అన్ని క్వశ్చన్స్ నవ్వుతూ అంది గీత. అతని కన్సల్ట్కి పొంగిపోయింది. అసలు ఏం జరిగింది? నువ్వు నవ్వుతున్నావేంటి అని అడిగాడు చైతన్య. చెప్తాను బావా, అతను ఏడిపించింది నన్ను కాదు నివేదని అని గీత అనగానే, ఆ మాట వినగానే కోపంగా చెయ్యి బిగుసుకుపోయింది చైతన్యకి. షాక్గా కొడుకుని చూస్తుంది. ఇప్పుడు వీడు ఎలా రియాక్ట్ అవుతాడో అని భయపడుతూ మాధవి. ఎవడు వాడు అని పైకి లేచాడు టిఫిన్ సరిగ్గా చేయకుండానే చైతు. ఎవరో తెలీదు, బద్రీనాథ్ గారికి తెలుసంట. ఆ మాట విని ఆయుష్ ఏమీ అనలేదు. వాళ్ళ మదర్ కూడా ఉంది పక్కనే, మొన్న మన పార్టీకి కూడా వచ్చిందంట ఆవిడ, వాడి పేరు ఏదో అంటూ గీత అంటుండగా సుభాష్ అంది మాధవి స్లోగా డౌట్ పడుతూ. అవునత్తా, అదే నేమ్ చెప్పింది ఆవిడ అంటూ వాటర్ తాగుతూ ఆశ్చర్యంగా చైతన్యని చూస్తుంది. అప్పటికే చైతన్య టిఫిన్ కంప్లీట్ చెయ్యకుండానే చెయ్యి కడిగేశాడు. ఓకే మామ్, నాకు రావడానికి లేట్ అవుతుంది అంటూ బయలుదేరాడు చైతు. ఏంటి టిఫిన్ కంప్లీట్ అవ్వకుండా వెళ్ళిపోయాడు బావా అడుగుతుంది గీత. వాడికి మూడింది అని మనసులో అనుకుంటూ.
వర్క్ ఎక్కువగా ఉంటే అంతే గీత అంది మాధవి. కారులో వెళ్తూ శశికి కాల్ చేసి ఏం చెయ్యాలో చెప్పాడు చైతన్య. ఆఫీస్కి వెళ్ళగానే వేద కనిపించలేదు. తనకి చిరాకుగా అనిపించింది. వచ్చిందో లేదో కనుక్కుందామని రిసెప్షన్కి కాల్ చేయబోయాడు. అప్పుడే ఫైల్ పట్టుకొని రూంలోకి వస్తూ కనిపించింది వేద. దగ్గరికి వెళ్ళి చేతిలోని ఫైల్ ఫోర్సుగా తీసుకొని టేబుల్ పై విసిరేస్తూ నిన్న మాల్లో ఏం జరిగింది అని సూటిగా అడిగాడు చైతన్య. ఎంతసేపు తను చెప్పకూడదు అనుకుంది. కానీ ఇంకో వైపు నుంచి తెలుస్తుందని ఊహించలేకపోయింది వేద. భయంతో చేతులు నులుముకుంటూ అతన్ని చూస్తూ నిలబడిపోయింది. అప్పటికే కళ్ళు వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. తనని అలా చూసేసరికి చైతన్యకి జాలేసింది. నేను ఇలా ప్రవర్తించకూడదు అని రియలైజ్ అయ్యాడు. వెన్నీ, ఎందుకు అంత బాధపడుతున్నావు అని ఆమె మెడ మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకున్నాడు. అతని ఎదపై వాలి ఏడవడం మొదలుపెట్టింది. నా తప్పు ఏమీ లేదండి, అతను ఎవరో నాకు నిజంగా తెలీదు అంటూ. అతను నీకు తెలుసు, నీ తప్పు ఉంది అని నేను అనడం లేదు. ఏం జరిగిందో నాకు ఎందుకు చెప్పలేదు మాత్రమే అడుగుతున్నాను అని ఆమె తల పైకి ఎత్తి ఆమె కళ్ళల్లోకి చూస్తూ కన్నీరు తుడిచి నువ్వేంటో నాకు తెలీదా అంటూ ఆమె ఫోర్ హెడ్ పైన కిస్ చేశాడు. అంతే, ఆమె రెండు చేతులతో అతన్ని నెట్టేసి ఫైల్ అలాగేనా విసిరేది? ఎంత భయపడ్డానో తెలుసా? ఇన్ని రోజుల తర్వాత ఆఫీస్కి వస్తే ఇలాగేనా నన్ను రిసీవ్ చేసుకునేది? పొండి, నేను మీ షెడ్యూల్ చెప్పను, వర్క్ కూడా చేయను, మీతో మాట్లాడను అంటూ సోఫాపై కూర్చుంది కాళ్ళు చేతులు ముడుచుకొని. తన అలక చూస్తే నవ్వొచ్చింది. బట్ తమాయించుకొని ఫ్రిడ్జ్ నుంచి వాటర్ తీసి తనకి తాగమని ఇచ్చాడు. కానీ తను తీసుకోలేదు. మోకాళ్ళ చుట్టూ చేతులు వేసి కూర్చోవడం వల్ల రెడ్ కలర్ నెయిల్స్ పాలిష్ ఉన్న పాదాలు అందంగా కనిపించాయి. చైతన్య వెంటనే నీల్స్ పై కూర్చొని వాటిని కిస్ చేసి సారీ అని చెప్పాడు. కాస్త షివర్ అవుతూ అటు తిరిగి కూర్చుంది. ఫస్ట్ టైం నా బంగారం నా పైన అలిగింది. Let's celebration. అందరికీ లీవ్ ఇచ్చేస్తా, ఏ డిస్టర్బ్ లేకుండా పక్కనే ఉన్న బెడ్రూమ్లో సెలబ్రేషన్ చేసుకుందాం, ఏమంటావు వెన్ని అన్నాడు నవ్వుతూ. అమ్మో అన్నంతని చేస్తాడు అనుకొని టక్కున సోఫా దిగింది వేద. వద్దు వద్దు, అలక క్యాన్సల్, మనం వర్క్ చేసుకుందాం అంటుంది ముందుకొచ్చి. No no, let celebrations.
ప్లీజ్ అంటాడు బతిమాలుతున్నట్టు నవ్వుతూ. నో నో let's work ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టుకొని అంటుంది మొండిగా Veda. Okay fine, at least one hug please అన్నాడు రెండు చేతులు చాచి. గట్టిగా హగ్ చేసుకుంది నవ్వుతూ. తన ఫేస్ రెండు చేతుల్లోకి పట్టుకొని ఆమె కళ్ళల్లోకి చూస్తూ, ఈ విషయం ఎందుకు చెప్పలేదని నేను ఇప్పుడు నిన్ను అడగను. ఇకపైన నువ్వు ఏదీ నా దగ్గర దాచకూడదు. నీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా అది ఎంత చిన్నదైనా నాకే చెప్పాలి. Because you are my responsibility, understand అని అతని తలతో ఆమె తలని ఢీకొట్టి చెప్పాడు. సరేనంటూ బుద్ధిగా తల ఊపింది వేద. తర్వాత జరిగిందంతా చెప్పింది. అతన్ని చూసే నాకు చాలా భయమేసింది, చాలా భయంకరంగా ఉన్నాడు అంటుంది ఒళ్ళో కూర్చొని. వాడు ఇక నీ జోలికి రాడులే అంటూ ఆమె చేతి వేళ్లను సున్నితంగా కిస్ చేస్తాడు చైతన్య ఏదో ఆలోచిస్తూ. సరోజిని మాధవి మాట్లాడుకుంటూ కూర్చున్నారు హాల్లో. మమ్మీ అత్త ఆకలేస్తుంది, లంచ్ చేద్దామా అంటూ వచ్చింది గీత. నీకోసమే వెయిటింగ్, అయిపోయిందా నీ షూటింగ్ అడుగుతుంది మాధవి. లేదు అత్త, ఇంకా ఇది కంప్లీట్ అయ్యింది, కానీ స్టూడియో వెళ్ళాలి టుమారో, నేను చేంజ్ చేసుకొని వస్తాను అంటూ గదిలోకి వెళ్తుంది గీత. నా అల్లుణ్ణి ఇంప్రెస్ చేయడానికి ఎన్ని పాట్లు పడుతుందో నీ కోడలు అంటూ సరోజిని నవ్వుతుంది. ఒకరిని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం నా కోడలు గీతకి లేదు, ఎవరికైనా ఇట్టే నచ్చేస్తుంది అని. దేవి, నీకు ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను, కానీ నువ్వు బాధపడొద్దు, ముందే చెప్తున్నా అంది మాధవి. దేని గురించి వదిన? పర్లేదు చెప్పు అంది సరోజిని. గీతతో చైతన్యకి పెళ్లి గురించి మాట్లాడాను. తను ఇప్పుడు ఆ దృష్టితో చూడలేదని, అలాంటి ఆలోచన కూడా గీత విషయంలో లేదని చెప్పాడు అంది మాధవి. వదినా అంది ఆవేదనగా సరోజిని. దేవి, నువ్వు బాధపడకు, మనం మంచి సంబంధం చూద్దాం గీతకి అనగానే, అది కాదు, ముందు నీతో ఏం చెప్పాడో చైతన్య వివరంగా చెప్పు నాతో అంది సరోజిని. ఇదే నేను ఇందాక చెప్పిందే చెప్పాడు అంది. ఎప్పుడు చెప్పాడు అని అడిగింది సరోజిని. బాగానే రోజులవుతుంది చెప్పి అనగానే, అంటే ఒక వారం 10 రోజులు అవుతుందా అని అడిగింది.
సరోజిని. కాదు, అంతకు ముందు మీరు హైదరాబాద్కి రాలేదు నేను అడిగినప్పుడు అంది మాధవి. అయ్యో వదిన, నీ అంత పిచ్చిదాన్ని నేను చూడలేదు. మొన్న పార్టీలో చూసావా గీత వైపు చూసి ఎలా పాట పాడాడో? అవును, నేను పిచ్చిదాన్ని. నాకు ఎప్పుడో తెలుసు. కళ్ళతో కాదు మనసుతో వెతుకు అని నా కొడుకు సలహా ఇచ్చినప్పుడే గ్రహించాల్సింది అని మనసులో అనుకుంటూ ఎటో చూస్తుంది మాధవి. ఏమైంది వదిన, ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు కూడా చూసావు కదా, పార్టీలో పాట పాడుతూ గీతనే చూశాడు అనగానే, గీతనే చూడలేదు, గీత వెనకాల ఉన్న అమ్మాయిని చూశాడు అని టక్కున నాలుక కరుచుకుంది మాధవి. వదిన, చైతన్యకి గర్ల్ ఫ్రెండ్ ఉందా అని అడిగింది సరోజిని. అంటే అని ఆగిపోయింది ఏం చెప్పాలో తెలియక మాధవి. చెప్పు వదిన అంది సరోజిని. ఉందేమో అని నా డౌట్ అనగానే, అవునా, కన్ఫర్మ్గా తెలియదు కదా అంది. ఎందుకో నాకు అలా అనిపిస్తుంది. వాడి చేతల్లో మాటల్ని బట్టి తల్లిగా నేను గ్రహించగలను కదా అనగానే, ఇప్పుడు ఎలా నా కూతురికి ఎలా సమాధానం చెప్పాలి వదిన అంది బాధగా సరోజిని. ఏంటి దేవి, అప్పుడే విషయం అమ్మాయికి చెప్పేశావా? వాడు ఓకే అంటే చెప్పేవాళ్ళం కదా అంటుంది మాధవి. దానికి నేను చెప్పడం ఏంటి, అది వాణ్ణి ఇష్టపడుతుంది అని నాకు తెలిసే నిన్ను అడిగాను వదిన అంది మనసు కష్టపెట్టుకుంటూ సరోజిని. షాక్గా చూస్తూ మాధవి అవునా అంది. అవును వదిన, గీత చైతన్యని ఇష్టపడుతుంది. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే అది ఏమైపోతుందో తలుచుకుంటే భయంగా ఉంది అంటూ ఉండగా గీత వస్తుంది. మమ్మీ అత్త ఫుల్గా ఆకలి, మీరు వడ్డిస్తారా లేక గంగతో వడ్డించుకోమంటారా అని అడుగుతుంది గారంగా గీత. వద్దు వద్దు, నేను వస్తున్నా, పద దేవి, నువ్వు కూడా టాబ్లెట్లు వేసుకోవాలి అంటూ తర్వాత మాట్లాడుకుందాం ఈ విషయం అని నెమ్మదిగా అంటుంది మాధవి దేవితో. వచ్చే నెల 10వ తారీఖు ముహూర్తం బాగుందంట, బద్రీనాథ్ అన్నయ్య సరే అన్నాడు భాస్కర్ అంటుంది ఫోన్లో మాధవి. శశి ఆయుష్ రావడంతో అందరూ హాల్లోనే ఉంటారు. చైతన్య వర్క్ చేసుకుంటూ సోఫాలో. అలాగే భాస్కర్, ఉంటాను అంటూ ఫోన్ పెట్టేస్తుంది మాధవి. అమ్మా పెళ్ళెప్పుడే అడుగుతాడు శశి. వచ్చే నెల 10వ తారీఖు అంటుంది మాధవి హెడ్ మసాజ్ చేస్తూ శశికి.
అయితే నేను షాపింగ్ చేయాలన్నమాట. అమ్మా నువ్వు కూడా వస్తావా నాతో షాపింగ్కి అంటాడు శశి. షాపింగ్ చేయాల్సింది పెళ్లి చేసుకోబోయే వాళ్ళు, పెళ్లికి వెళ్ళే వాళ్ళు కాదు అంటాడు చైతన్య. హలో హలో, పెళ్ళికి వెళ్ళమంటే మీలాగా టైంకి వెళ్ళి 4 అక్షంతలు వేసి గిఫ్ట్ ఇచ్చి రావడం కాదు. అక్కడ పెళ్లి కాని అందమైన అమ్మాయిలు ఉంటారు, నాలాంటి హ్యాండ్సమ్ బాయ్స్ కోసం ఎదురు చూస్తూ అంటాడు శశి. ఫస్ట్ది ఓకేరా, కానీ సెకండ్దే కొంచెం డౌట్గా ఉంది, ఒకసారి మిర్రర్లో చూసుకొని చెప్పు అంటాడు చైతన్య. ఆ మాట విని అందరూ నవ్వుతారు, మాధవి తప్ప. అమ్మ చూడే అంటూ కంప్లైంట్ చేస్తాడు శశి. వాడికేమైందిరా వంక పెట్టడానికి అంటుంది కోపంగా మాధవి. ఒక పెళ్లికి రాడు, ఒక పెళ్లి చేసుకోవడానికి రాదు, పైగా నన్ను అంటున్నాడు కదమ్మా అని మాధవిని రెచ్చగొడుతూ అడుగుతాడు శశి. ఆ మాట విని కోపంగా చూస్తాడు చైతన్య శశిని. అంతలో శశికి కాల్ వస్తుంది. లిఫ్ట్ చేసి ఓకే అని చెప్పి న్యూస్ ఛానల్ పెడతాడు. బ్రేకింగ్ న్యూస్, శివరాంపల్లి నియోజకవర్గం మాజీ కార్పొరేటర్ భూషణ్ రావు కుమారుడిపై దాడి. ఫ్రెండ్ ఇంటి నుంచి తిరిగి వస్తుండగా ఘటన. పాత కక్షలే కారణం అనే అనుమానంలో పోలీసులు. తీవ్ర గాయాలతో హాస్పిటల్లో జాయిన్ అయిన సుభాష్ ఎలియాస్ సుబ్రహ్మణ్యం రావు. మిగతా వివరాలు బ్రేక్ తర్వాత అంటూ ముగించింది న్యూస్ రీడర్. చైతన్య, శశి ఒకరినొకరు చూసుకొని నవ్వుకున్నారు. మాధవి ఇద్దరిని గమనించి రౌడీల్లా తయారయ్యారు అనుకుంటుంది. సేమ్ టైం గర్వంగానూ ఫీల్ అయ్యింది. రూమ్లోకి వెళ్ళిన చైతన్యకి వాట్సాప్ మెసేజ్ పంపింది వేద. ఆ తుమ్మముద్దుని ఎవరో కొట్టారంట, టీవీలో చూపిస్తున్నారు, I'm very happy అంటూ స్మైలీ సింబల్స్ పెట్టింది. I two బంగారం అంటూ థమ్ ఫింగర్ పెట్టాడు చైతన్య. లవ్ you అంటూ లవ్ సింబల్స్ పంపించింది. లవ్ you two అని కిస్ సింబల్స్తో పాటు హార్ట్ సింబల్స్ కూడా పంపించాడు చైతన్య. 10 డేస్ తర్వాత సింపుల్గా గుళ్ళో భాస్కర్ సుధారాణిల పెళ్లి జరిగింది. భాస్కర్ తరఫున వాళ్ళు కొంతమంది రావడంతో ఊళ్ళో గుడిలో కొత్త దంపతులు పూజ చేయడం మా ఇంటి ఆచారం అని చెప్పారు. దాంతో సుధారాణి, బద్రీనాథ్, భాస్కర్, బాబురావు, నిర్మలమ్మ బయలుదేరారు ఊరికి. నివేద ఆఫీస్ ఉండడం వల్ల హోంలోనే ఉండిపోయింది. చైతన్య మీటింగ్లో ఉంటాడు. వెయిటింగ్ రూమ్లో చాలామంది పిఏలు ఉన్నారు. నివేద కూడా ఒక కార్నర్లో కూర్చొని ఫోన్ చూసుకుంటుంది. వెనక నుంచి రెండు చేతులు వచ్చి తన కళ్ళు మూసేశాయి. కంగారుగా చేతులు తీసి వెనక్కి చూసింది గీత. నవ్వుతూ హాయ్ అంది గీత.
పక్కనే ఆయుష్ చెయ్యి ఊపాడు. మీరేంటి ఇక్కడ ఆశ్చర్యంగా అడిగింది. శశి చెప్పాడు ఈ హోటల్లో మీటింగ్ అని, మీరిక్కడే ఉన్నారు చెప్పాడు ఆయుష్. ఎస్ అని మీటింగ్ తర్వాత బావ ఫ్రీయే కదా అడుగుతుంది గీత. పెద్ద ఇంపార్టెంట్ ఏమీ లేదు, కానీ art department file final out చేయాలి అంది వేద నవ్వుతూ. ఓకే ఫైన్, అందరం కలిసి బయటికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం ఎగ్జైటింగ్గా అంటుంది గీత. అంతలో మీటింగ్ కంప్లీట్ అనే అనౌన్స్మెంట్ వినిపించింది. అందరూ బయటికి రావడం మొదలుపెట్టారు. ఇక వీళ్ళు కూడా లేచి నించున్నారు. వాట్సాప్ మీరేం చేస్తున్నారు ఇక్కడ అంటూ వస్తాడు చైతన్య గీత ఆయుష్ని చూసి. లంచ్కి వెళ్తున్నాం, మీరు కూడా కంపెనీ ఇస్తారేమోనని వచ్చాం అంటుంది గీత. నిజానికి ఈ ఐడియా ఆయుష్ది. లంచ్కి వెళ్దామా అని గీతని అడిగితే ఓకే అంటుంది. చైతన్యతో శశి ఎక్కడున్నాడో కనుక్కొని ఇక్కడికి వచ్చాక చెప్తుంది ఆయుష్కి. అప్పటిదాకా గాలిలో తేలిన ఆయుష్ చప్పున చల్లబడ్డాడు పాపం. ఓకే let's go guys అంటూ ముందుకు నడుస్తూ లంచ్ అవర్కి ఇంకా 1 అవర్ ఉంది కదా అంటాడు చైతన్య. షాపింగ్కి వెళ్దాం, నేను హైదరాబాద్కి వచ్చినప్పటి నుంచి ఒక్కసారి కూడా బయటికి తీసుకెళ్ళలేదు కంప్లైంట్ చేస్తుంది గీత. కొత్త ప్రాజెక్ట్ వర్క్ అయిపోతే ఫుల్గా టైం ఉంటుంది, చూస్తున్నావు కదా ఫుల్ బిజీ షెడ్యూల్ అంటూ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు చైతన్య. ఆయుష్ తన కోసం ఫ్రంట్ డోర్ చెయ్యగానే thanks అంటూ స్పీడ్గా వచ్చి గీత ఫ్రంట్ సీట్లో కూర్చుంది. చిరాకు వచ్చేసింది ఆయుష్కి. కానీ ఏమీ చెయ్యలేక బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతాడు. నివేదన పక్కన కూర్చుంటాడు. గీత ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. మధ్య మధ్యలో ఏవో ప్రశ్నలు వేస్తే వాటికి చాలా పొడి పొడిగా సమాధానం ఇస్తూ ఉంటాడు చైతన్య. డ్రైవింగ్ చేస్తూ ఫ్రంట్ మిర్రర్ నుంచి మౌనంగా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటారు. వేద సిగ్గుపడితే అతను కొంటెగా కళ్ళతో నవ్వుతూ ఉంటాడు చైతన్య. వైట్ చుడీదార్లో ఎప్పుడు చూసినా అందమే అయినా చూసిన ప్రతిసారి కొత్తగా కనిపిస్తుంది. నిజంగా తాను గొప్ప అందగత్తెనా లేక నేను ప్రేమించాను కాబట్టి నా కళ్ళకు అలా కనిపిస్తుందా అనేది కొన్ని మిలీనియన్ డాలర్ల క్వశ్చన్. చాలాసార్లు తనను తానే అడుక్కొని తనకు తానే సమాధానం ఇచ్చుకున్నాడు కూడా. Finally my angel is natural beauty అని ఒక బిరుదు ఇచ్చుకున్నాడు. బావా అని భుజంపై తడుతుంది గీత. వాట్ అంటాడు తన ఆలోచన నుంచి బయటికి వచ్చిన చైతు. 3 టైమ్స్ పిలిచాను, ఏం ఆలోచిస్తున్నావు అంది Geetha. Nothing nothing, tell me what అని అడుగుతాడు. ఒక షాపింగ్ మాల్ క్రాస్ చేశావు, నెక్స్ట్ వచ్చే మాల్ దగ్గరైనా కార్ ఆపుతావా అని అడిగింది గీత.
దాంతో నవ్వుతూ షోర్ షోర్ అంటూ షాపింగ్ మాల్ దగ్గర కారు ఆపుతాడు చైతన్య. కారు దిగి లోపలికి వెళ్తారు. లేడీస్ సెక్షన్కి వెళ్తారు ముందుగా. అక్కడ గీత హడావిడిగా అన్ని డ్రెస్సెస్ అన్ని రకాలుగా తీస్తూ చూస్తూ ఉంటుంది. వేదకి మాత్రం పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. కళ్ళతో సైగ చేస్తాడు ఏదైనా ట్రై చేయమని చైతన్య. ఓకే అంటుంది. ఆయుష్ వీళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటాడు. ఇప్పుడే కాదు, కార్లో కూర్చున్నప్పటి నుంచి. చాలా సెలెక్ట్ చేసుకుంది గీత. అదేంటి వేద ఏమీ తీసుకోలేదు అడుగుతుంది. నాకు ఇక్కడ ఏమీ నచ్చట్లేదు అంటుంది వేద. ఓకే, నీకోసం నేను సెలెక్షన్ చేస్తాను, నువ్వు నాకు చేశావు కదా అంటూ వెళ్ళి ఒక డ్రెస్ పట్టుకొని వస్తుంది గీత. ఆయుష్ చైతన్య జెంట్స్ సెక్షన్ వైపు వెళ్తారు. ఆ టైంలో డ్రెస్ చూసిన వేద మరీ షార్ట్గా ఉంది, నాకొద్దు అంటుంది. పర్లేదు వేద, ఇప్పుడు ఇదే ట్రెండ్, ఒక్కసారి ట్రై చేయి అంటుంది గీత. నో, నేనెప్పుడు వేసుకోలేదు ఇలా, నాకొద్దు ప్లీజ్ ఏమనుకోకు అంది వేద. ఒక్కసారి వేసుకుంటే ఏం కాదు, నేను సెలెక్ట్ చేశాను కదా, ప్లీజ్ నా కోసం అంటుంది గీత. ఓకే, కానీ ఈ డ్రెస్ తీసుకోను, నువ్వు ఫోర్స్ చేస్తున్నావు కాబట్టి ట్రై చేస్తా అంటూ ట్రై రూమ్లోకి వెళ్ళి కాసేపటికి డ్రెస్ వేసుకొని బయటికి రావాలా వద్దా అని లోపలే ఆలోచిస్తూ ఉంటుంది వేద. అప్పుడే చైతన్య ఆయుష్ వచ్చి వెళ్దామా లేట్ అవుతుంది అంటారు. ఎస్ వెళ్దాం, నాది అయిపోయింది, వేద ట్రయల్ రూమ్లోకి వెళ్ళింది అంటూ అక్కడికి వెళ్ళి వేద అయిపోయిందా అని అడిగింది గీత. అయిపోయింది, బయటికి రావాలంటే ఇబ్బందిగా ఉంది గీత అంటుంది లోపటి నుంచి వేద. అబ్బా ఇలా అయితే ఎలా, రా బయటికి ఒక్కసారి చూద్దాం అంటుంది. సరే ఎవరూ లేరు కదా అడిగింది వేద. ఆయుష్ చైతన్య ఉన్నా ఎవరూ లేరు నువ్వు రా అంటుంది కావాలని గీత. వాళ్ళు అటువైపు తిరిగి మాట్లాడుకుంటూ ఉంటారు. బయటికి వచ్చిన వేదని చూస్తూ వావ్ సూపర్గా ఉన్నావు అంటుంది గీత. ఆ మాట విని వెనక్కి తిరుగుతాడు చైతన్య అండ్ ఆయుష్. అంతే, ఆ డ్రెస్ చూసి షాక్ అయిపోతాడు చైతన్య. దగ్గరకు వచ్చి సీరియస్గా చూస్తూ ఏంటి ఈ డ్రెస్ అని అడుగుతాడు. చైతన్య ఉన్నాడని ఊహించని వేద అది అది అని తడబడుతుంది. భయంతో ఆమె వల్లంతా షివర్ అవుతుంది. వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకో అని గట్టిగా అరుస్తాడు చైతన్య, కళ్ళు పెద్దవి చేస్తూ ట్రయల్ రూమ్ చూపిస్తూ మరి. అంతే, పరుగున వెళ్ళి ట్రయల్ రూమ్ డోర్ వేసుకుంటుంది వేద. అప్పటికే తన కన్నీళ్లు చెంపల్ని దాటి ప్రయాణించాయి. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.